మావా బాబాయ్? 25 బాబాయ్. తలకాయ 5.
30 కదా. మరి బండి ఫుల్ అవుతుందా, మరి పోతుందా?
వాళ్ళు డ్రైవర్, వాళ్ళ ఇష్టంలే, నీకేమి డ్రైవర్? లేదు, డ్రైవర్ అనుకుంటాడు. పెడతాం ఇంకా, మంచిని చూసారు ఇంకా. ఆ మంచిని గురించి చూసారు ఆడగా. బాబాయ్, టీయా కాఫీ?
కొంచెం బాగా.
సరే, వస్తాను, నాకు తెలుసా మంచి గురించి. తెప్పిస్తారా టిఫిన్? బాబాయ్, బాబాయ్, నా సామిగా రేటు పోతుంది. మా సంగ ఉప్మా చెప్పి అన్న, టిఫిన్ అన్న ఒక్కో ప్లేటు.
చేపిస్తాను.
టిఫిన్ తెప్పిస్తాడు ఇప్పుడు, తెప్పిస్తాడు. మా బాబాయ్ గురించి నాకు తెలుసు. ఏనా తెప్పిలేదు అంతే, ఎక్కడన్నా తెప్పిస్తే. మరి బాబాయ్, మరి తర్వాత మాట ఇచ్చానా? మరి తర్వాత అది అడిగారా? నన్ను అడిగితే అడిగారు అప్పుడే.
డ్రైవర్ మా వద్ద లేవురా నీ.
ఏ డ్రైవరు?
బాగా మా వద్ద ఎట్లా
అయిపోయి, అయిపోయి. ఒక అయిపోయి, ఒక్క నిమిషం నా. అవు, సంచులు బాగాలేవు.
సంచులు బాగాలేవులే.
46 వస్తుంది చూడు.
బాగాలేవా మంచికి?
ఇది ఉండింది, పెట్టాను, 42 వస్తుంది,
ఒక్కసారి దమ్మేసి కొడితే ఇంకా మాదే మరి.
46.
చూడేదా?
చాలా.
ఏమి? మంచి దొక్కు ఏంటి కదా?